భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగం. కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్చేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నం. అర్జునుడు పలికెను, నాయందలి కార్పణ్య దోష కారణమున నేనిప్పుడు నా స్వధర్మ విషయమున మోహము చెంది శాంతిని కోల్పోయితిని. ఇట్టి స్థితిలో ఏది నాకు మిక్కిలి హితకరమో నిశ్చయముగా తెలుపుమని నిన్ను నేను అడుగుచున్నాను. నేనిప్పుడు నీకు శిష్యుడను మరియు శరణాగతుడను. దయచేసి నాకు ఉపదేశము కావింపుము. ప్రకృతి నియమములను అనుసరించి భౌతిక కర్మలే ప్రతి ఒక్కరి కలతలకు మూల కారణములగుచున్నవి. ప్రతి అడుగులోనూ కలతలే ఎదురగుచుండును. జీవిత లక్ష్యమును సాధించుటలో సరి అయిన నిర్దేశము నొసగు ఆధ్యాత్మికాచార్యుని ఆశ్రయించుట అందరికీ ఉత్తమము. కనుక జీవితమునందలి కలతలను పరిష్కరించుకొనుటకు మరియు పరిష్కారపు జ్ఞానమును అవగాహన చేసుకొనుటకును ప్రామాణిక గురు శిష్య పరంపరలో గల ఆధ్యాత్మికాచార్యుని ఆశ్రయింపవలెనని వేద విజ్ఞానము ఆదేశించుచున్నది. అర్జునుడు వివేకవంతుడగుటచే కుటుంబ సభ్యుల పట్ల ఆసక్తి మరియు వారిని మృత్యువు నుండి రక్షింపవలెనను వాంఛయే తన కలతకు కారణములని ఎరుగగలిగెను. యుద్ధము చేయుట తన విద్యుక్త ధర్మమని అవగాహన చేసుకొనినను తుచ్చమైన హృదయ దౌర్బల్యముచే అతడు తన ధర్మములను నిర్వర్తింపలేకపోవచున్నట్లుగా అవగతము చేసుకొనెను. కనుక అతడు పరమాచార్యుడైన శ్రీకృష్ణ భగవానుని నిశ్చయ పరిష్కారమును సూచింపమని ఆర్థించుచున్నాడు.